అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన Varahi అమ్మవారి కార్యసిద్ధి మంత్రాన్ని మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే చెప్పేసుకున్నట్లయితే ఖచ్చితంగా 24 గంటల్లోనే మీరు అద్భుతం అనేది చూస్తారనమాట. ఒక రోజులోనే మీ జీవితంలో తప్పకుండా ఒక మార్పు అనేది అమ్మవారు ఖచ్చితంగా కల్పిస్తారు. మరి ఆ మార్పు ఏంటో తెలుసుకోవాలి అనుకున్నా, లేదా మీ జీవితం మంచిగా మారాలి అనుకుంటున్నా, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే అమ్మవారి శక్తివంతమైన మంత్రాన్ని చెప్పుకోండి. ఈ మంత్రాన్ని మీరు పొద్దున లేవగానే మీరు పూజ చేసుకుంటారు కదండి, అప్పుడైనా సరే చెప్పుకోవచ్చు. లేదు మేము నీట్గా ఉన్నాము అని చెప్పి అనుకుంటున్నప్పుడు నోరు అనేది జస్ట్ వాష్ చేసుకొని అయినా సరే ఈ మంత్రాన్ని చెప్పేసుకోవచ్చు అనమాట. చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకొంతమందికి ఒక అలవాటు ఉంటుందన్నమాట, బ్రహ్మముహూర్తంలో లెగిసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని స్నానం చేసి పూజ చేసుకునే అలవాటు చాలా మందికి అయితే ఉంటుంది. మనకు తెలియని విషయం అంటే ఇదేనండి. చాలామంది బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కొంతమంది ఏంటి వీళ్ళకైనా పిచ్చి అనుకుంటారు. కాదండి, ఇట్లా బ్రహ్మముహూర్తంలో ఎవరైతే పూజ చేస్తారో ఆ పూజకే ఎక్కువ ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఆ బ్రహ్మముహూర్త సమయంలో ఉన్న పూజకి మామూలు పూజకి ఉన్న దానికన్నా రెట్టింపు ఫలితం అయితే ఉంటుంది. రెట్టింపుగా చాలా శక్తివంతమైన పూజ అనమాట బ్రహ్మముహూర్తంలో చేసే పూజ. ఆ టైంలో కనుక మీరు పూజ చేసుకునేటప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకుంటే ఇంకా చాలా బెస్ట్గా రిజల్ట్ ఉంటుంది. అది కూడా అతి కొద్ది సమయంలోనే వస్తుందన్నమాట. నమ్మకంతో ఎవరైతే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా అతి కొద్ది రోజుల్లోనే వాళ్ళ జీవితమే మారిపోతుందన్నమాట. ఎవరైతే ప్రతిరోజు మా ఇంట్లో కష్టాలు, ప్రతిరోజు దేనికో దానికి గొడవలు, చిన్నదానికి కూడా అపార్థం చేసుకుని గొడవ పెట్టుకుంటున్నారు, ఇలా మారాలి, ఏంటి అసలు వీళ్ళు ఎందుకు ఇలా అయిపోతున్నారు అని చెప్పి చాలామంది అయితే అనుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఏమాత్రం కూడా కంగారు పడకుండా, ఏమాత్రం కూడా ధైర్యాన్ని కోల్పోకుండా ఈ మంత్రాన్ని చెప్పుకోండి. అమ్మవారు మనతోనే ఉన్నారు అని చెప్పి ఆశించండి. వారాహ్యమ్మ మనతోనే ఉంది, నాతోనే నా పక్కనే ఉన్నారు అని చెప్పి మనం ఎప్పుడైతే Varahi అమ్మవారిని మన అమ్మలాగా భావించి ఈ మంత్రాన్ని పఠిస్తామో అప్పుడు చాలా త్వరగా క్విక్గా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. నమ్మకంతో మనం చేయాలి, కానీ ప్రతిదీ కూడా మన సొంతమైపోతుంది అనమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం వం శ్రీం ఓం, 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 ఓం శ్రీం వం శ్రీం ఓం.
చూసారు కదండి, అది ఈ మంత్రం. చూడండి, ఈ మంత్రం చెప్తుంటే నాకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అలానే మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చుట్టూ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ మంత్రాన్ని మనం మనస్ఫూర్తిగా లోపల నుంచి చెప్పుకోగలిగినట్లయితే అసలు చెప్పేటప్పుడే మనలో ఏదో తెలియని పాజిటివ్నెస్ అయితే వస్తుంది. ఏదో అమ్మవారు మన పక్కనే ఉన్నట్టు కూడా అనిపిస్తుంది. నాకు ఈ మంత్రం చెప్తున్నంతసేపు కూడా మనసు అనేది ఎంతో ప్రశాంతంగా ఉంది, కాస్త కుదుట పడింది. అలానే ఏదో తెలియని ధైర్యం అనేది నాలో కాస్త వచ్చిందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇన్స్టెంట్గా వెంటనే మనసు కాస్త కుదుట పడడము, కాస్త తేలిక పడడము ఇట్లా అయితే ఉంటుంది. కొంతమంది ఎన్నో సమస్యలు, అవి ఆఫీస్ టెన్షన్స్ కానివ్వచ్చు, లేదా ఇంట్లో టెన్షన్స్ కానీ, లేదంటే చుట్టుపక్కల వారి గొడవల వల్ల ఎలా అయినా సరే మనశ్శాంతి లేకుండా గుండె బరువై ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని ఒక మనస్ఫూర్తిగా 11 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను రాసి ఇవ్వగలనండి, మనసు అనేది తేలిక పడుతుంది అనమాట. ఎంత బరువుతో అసలు కన్నీళ్ళు కూడా ఆగడం లేదు అని అనుకుంటున్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని ఒక్కసారి కళ్ళు మూసుకొని చెప్పుకోండి. ఖచ్చితంగా ఒక్క నిమిషంలోనే మనసు అనేది కాస్త కుదురుపడుతుంది. ఒకసారి చెప్పగానే రెండోసారి మీరు స్టార్ట్ చేసే లోపే మీ మనసు అనేది కాస్త తేలిక పడుతుంది, కాస్త మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఏదో భారాన్ని మనం దించేసుకున్నట్లయితే అనిపిస్తుంది అనమాట. ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది చాలా త్వరగా కనిపిస్తుంది, అతి తక్కువ సమయంలోనే. ఇక చూసారు కదండి, ప్రతిరోజు ఈ మంత్రాన్ని పఠించడం వల్ల డెఫినెట్గా మీకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఈ మంత్రాన్ని మీరు పొద్దున బ్రహ్మముహూర్తంలో కానీ లేదంటే సాయంత్రం పూజ చేసేటప్పుడు కానీ చెప్పి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. లేదు మేము నీట్గా ఉన్నాము అని చెప్పి అనుకుంటున్నప్పుడు మీరు ఆఫీస్లో ఉన్నప్పుడైనా సరే ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు మాత్రం చెప్పుకోవద్దండి, ఎందుకంటే ఇది బీజాక్షరాలతో కూడిన మంత్రం కాబట్టి పీరియడ్ సమయం అనేది ఆ టైంలో చెప్పుకోకుండా ఒక 5 డేస్ స్కిప్ చేసి చెప్పుకొని, నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా వీలైనంత వరకు అస్సలు చెప్పుకోవద్దు అనమాట. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.